హాయ్ హలో అండి, welcome back to my channel అండి. ఈరోజు వీడియోలో నేనైతే ఒక చాలామంది పల్లెటూరులో విలేజెస్లో ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే మరల మందు గురించి అండి. మరల మందు అంటారు, మరుగుమందు అంటారు అనమాట. ఆ మరుగుమందు మరల మందు గురించి ఈరోజు వీడియోలోనైతే ఎలా ఎలా పెడతారు, దానికి విరుగుడు ఏంటి, నేనైతే కొంతమందిని అడిగి పెద్దవాళ్ళను తెలుసుకున్నాను అనమాట. నేను తెలుసుకున్నాను, అలాగే నేను ట్రై చేశాను, అలాగే వర్క్ అయిందనమాట. దాన్ని ఆ వీడియోలో ఈరోజు అయితే నేను మీకు చెప్పబోతున్నానండి. అది ఏంటంటే విలేజెస్లో ఎక్కువ పల్లెటూరుల్లోనే ఇలాంటి మరుగుమందులు అవి తయారు చేయడం, అమ్మటం, మనుషులకు పెట్టడం అలాంటి విలేజెస్లోనే ఎక్కువ జరుగుతాయి అనమాట. సిటీల్లో వచ్చి ఏమి ఉండవండి. అసలు ఈ మందంటే ఏంటో కూడా తెలియదు. అసలు నాకు ఈ మందంటే ఏంటో మొన్నటి వరకు కూడా తెలియదు అనమాట. చాలామంది చెప్పడం, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ మరుగుమందు బారిన కూడా పడటం అవైతే జరిగిందండి. అందువలన నేను దానికి విరుగుడు ఏంటో కొంతమంది పెద్దవాళ్ళని అడిగి తెలుసుకున్నాను అనమాట. అదే దానికి విరుగుడు ఏంటి, అది ఎలా పెడతారు అని ఈ వీడియోలో నేనైతే వివరిస్తున్నానండి. నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరుగుమందు చాలా రకాలుగా చాలామంది తయారు చేస్తారు. కానీ నాకు తెలిసిన ఒక ఆవిడని అడిగి ఆ మందు ఎలా ఉంటుందని అడిగితే చెప్పిందనమాట. ఎలా ఉంటుందంటే అది ఒక మందు వచ్చి ఆయిల్ టైప్లో ఉంటుందంట, నూనెలాగే ఉంటుందంట. అది వచ్చి కొబ్బరి నూనెలో వేస్తారంట. కొబ్బరి నూనెలో వేసి మనం తలకు పెట్టుకునే కొబ్బరి నూనెలో కలిపేస్తారంట మనకు తెలియకుండా. తర్వాత ఏమో తినే వాటిల్లో కూరల్లో వేస్తారంట. అది వంకాయ కూరలో వేస్తారంట. పప్పుచారు వంకాయ కూరలో ఎక్కువ వేస్తే ఎక్కువ మైండ్ తలకి పట్టేస్తుందంట. అయితే తలకి కొబ్బరి నూనెలాగా ఒకటి ఉంటుంది, ఇంకా వేరేలాగా పసరులాగా కూడా ఇంకో రకం ఉంటుందని ఒక ఆవిడైతే చెప్పింది నాకు. అయితే కొబ్బరి నూనెలో కలిపేస్తారంట. అవి మనకు తెలియకుండా మనం రాసుకున్నప్పుడు అది మందు మన మీద బాగా పనిచేస్తుందంట. అయితే ఇంకొకటి ఏంటంటే పప్పుచారు, తర్వాత వంకాయ కూర దాంట్లో ఎక్కువ పెడతారంట. తర్వాత వచ్చి నాన్ వెజ్లో కూడా పెడతారంట. నాన్ వెజ్లో పెడితే లావు అయిపోతారంట, నాన్ వెజ్లో పెడితే సన్నబడిపోతారంట. ఆకుకూరల్లో వేస్తే లావు అయిపోతారంట. మరుగుమందు తిన్నవాళ్ళు ఎలా ఉంటారో దాని సింటొమ్స్ ఏంటో కూడా చెప్తున్నాను. ఆకుకూరల్లో కాయగూరల్లో వేసినప్పుడు మనుషులు లావు అయిపోతారంట. మాంసం కూరలో నాన్ వెజ్లో పెట్టినప్పుడు లావు ఎండిపోతారంట, సన్నగా అయిపోతారంట. అది ఒకటండి. తర్వాత వాళ్ళకి బాగా హెడేక్ వచ్చేస్తుంది అనమాట. హెడేక్ వచ్చేస్తుందంట, పిచ్చి పిచ్చిగా మైండ్ ఉంటుంది, విపరీతమైన కోపం వచ్చేస్తుంది, అయిన దానికి కాని దానికి కోపడిపోతూ ఉంటారనమాట. అలా ఉంటుంది. తర్వాత కాళ్ళు నొప్పి, బాడీ పెయిన్స్, నీరసం అలా ఉంటారనమాట. అది అనుభవంతోనే చెప్తున్నాను అనమాట. అలా ఉంటారు. అయితే వాళ్ళ ప్రవర్తన ఇలా ఉంటుంది అనమాట. ఎవరైతే మందు పెడతారో వాళ్ళ మీదే ఉంటుంది, ఇంకా వేరే ఎవరి మీద ఉండదు ప్రేమ అనేది. ఎవరైతే మందు పెడతారో వశం చేసుకోవడానికి వాళ్ళ మీదే ప్రేమ ఉంటుంది. వాళ్ళు చెప్పినట్టుగానే వింటారు, ఎవరు చెప్పినా బుర్రకెక్కించుకోరు అనమాట. వాళ్ళ మైండ్ అంతా వాళ్ళు మందు ఎవరైతే పెడతారో వాళ్ళ మైండ్లోనే ఉండిపోతారనమాట. ఈ మందు చాలా డేంజర్ అంటండి. 6 నెలలు దాటిందంటే ఆ బాడీలో మొత్తం పాయిజన్ అయిపోద్దంట. 6 నెలలు దాటకుండా ఆ మందు తీసేయడానికి తీయించుకోవడానికి ట్రై చేయాలి. 6 నెలలు దాటిందంటే ఆ మందు బాడీ మీద, మైండ్ మీద ఎఫెక్ట్ అయిపోయి వాళ్ళకి మెంటల్గా, మైండ్ అంతా మెంటల్గా కోపంగా, విపరీతమైన కోపం, ఎవరిని పడితే వాళ్ళని కొట్టేయడం, ఎవరి మీద పడితే వాళ్ళ మీదకి వెళ్ళిపోవడం, కొట్టడానికి గొడవలకి వెళ్ళిపోవడం, అలాగా కొన్నాళ్ళకు మెంటల్ వచ్చేస్తుందంట వాళ్ళకి. పిచ్చిలాగా అయిపోతారంట. 6 నెలల లోపు ఆ మందు తీయించకపోతే, 6 నెలలు దాటిందంటే పిచ్చి ఎక్కిపోద్దంట, మెంటల్ వచ్చేస్తుందంట వాళ్ళకి. తర్వాత అనారోగ్యం కూడా క్షీణించిపోద్దంట. అలా చాలా డేంజర్ అంట ఆ మందు. అయితే ఆ సింటమ్స్ ఎలా ఉంటాయో, తినే వాటిలో ఎలా పెడతారో నేను చెప్పాను కదా వీడియోలో. అయితే దానికి విరుగుడు కూడా నేను కనుక్కున్నాను, ఆ విరుగుడు కూడా చెప్తున్నాను. జాగ్రత్తగా వినండి, గుర్తుపెట్టుకోండి. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. 2-3 రకాలైతే నేను విరుగుడు నేర్చుకున్నాను. విరుగుడు వాళ్ళ దగ్గర నేను అడిగి తెలుసుకొని నేర్చుకున్నాను అనమాట. విరుగుడు అనేది ఎలా అంటే, ఫస్ట్ గుమ్మడికాయ ఉంటుంది కదండి, ఇంత మీడియం సైజు లేత గుమ్మడికాయ తీసుకొని దాన్ని చితక్కొట్టేసి, దాన్ని కచ్చాపచ్చా చితక్కొట్టి తల మీద పెట్టుకొని క్లాత్ ఒకటి కట్టేసి, ఆ తర్వాత ఒక 2 గంటలు 3 గంటల తర్వాత 6 బిందెలు 12 బిందెలు వాటర్తో వాళ్ళకి కుంకుడుకాయలతో తలస్నానం చేయించేయాలంట. మందంతా కూడా గుమ్మడికాయ రసం అంతా కూడా తలకి పట్టి మందంతా కూడా తలస్నానం చేయించినప్పుడు వచ్చేస్తుందంట. కుంకుడుకాయలతో తలంటాలి. 12 బిందెలు కానీ 6 బిందెలు కానీ పైనుంచి నీళ్లు పోసేయాలంట. అదొక చిట్కా అండి. రెండో చిట్కా వచ్చి నిమ్మకాయలు ఉంటాయి కదా, 6 కానీ 12 కానీ నిమ్మకాయలు రసం బద్దలు కోసేసి మజ్జికి ఇంకా తలకు పెట్టేయాలి. మొత్తం రసం అంతా తలకు పెట్టేయాలి. ఆ తర్వాత ఒక 3 గంటల తర్వాత, 2 గంటల తర్వాత తలస్నానం చేయించాలి. అక్కడ కూడా 12 బిందెలు నీళ్లు పోసేయాలి, మీద నుంచి ఆపకుండా పోసేయాలన్నమాట. తర్వాత వచ్చి ఇంకొక అసలైన మంచి చిట్కా, అసలైనది నెంబర్ 1 చిట్కా. మూడోది ఏంటంటే మేకపాలు ఉంటాయి కదా, మేకపాలల్లో ఉలవలు, నల్ల ఉలవలు వేసి నూరి, మన రోలు ఉంటుంది కదా, రోల్లో మసాలా నూరుకునే రోల్లో నూరేసి ఆ పాలల్లో వేసి నానబెట్టి నూరేసి ఆ పేస్ట్ ఉంటుంది కదా, ఆ మేకపాలతో రుబ్బిన పేస్టు పాలల్లో కొంచెం పాలు పోసి మేకపాలు మళ్ళీ కొంచెం జ్యూస్ లాగా చిక్కగా జావలాగా చేసుకొని తాగేయాలి వాంతుల ద్వారా. చూడండి, ఆ మేకపాలతో రుబ్బిన నల్ల ఉలవలు అది గుజ్జులాగా చేసుకొని కొంచెం పాలు, మేకపాలు కలిపి కొంచెం జావలాగా తాగించేయాలంట. పచ్చిపాలే మరిగించకూడదు, పచ్చిపాలల్లోనే ఈ ఉలవలు నానబెట్టి రుబ్బేసి అది పట్టించేయాలి. అప్పుడు వామిటింగ్స్ అయిపోతాయి అంట. ఒక అరగంటలోనే, గంట అరగంటలోనే వామిటింగ్స్ అయిపోతాయి అంట. ఆ వామిటింగ్స్ ద్వారా కూడా మందంతా కూడా పడిపోతుందంట. ఇది మూడో చిట్కా అండి. 3 చిట్కాలు మరుగుమందు ఎవరైనా పెట్టారు అని మీకు అనిపించినప్పుడు ఈ 3 చిట్కాలు చేయండి. దీనికంటే ముందు కూడా అసలు మనిషికి మందు ఉందా లేదా ఆ మనిషిలో అని తెలుసుకోవాలంటే మన కాకరకాయ ఆకులు ఉంటాయి కదండి, కాకరకాయ ఆకులు రసం పిండి ఆ రసాన్ని చేతి మీద ఇలా పోసినప్పుడు ఒక అరగంట సేపు చేతిలో ఉంచుకున్నప్పుడు మన బాడీలో మందు ఉందంటే ఆ రసం పెరుగులాగా చిక్కగా గట్టి గట్టిగా అయిపోతుంది అనమాట, అయిపోతుందంటండి. నేను అడిగి తెలుసుకున్న పెద్దవాళ్ళని, పూర్వీకుల్ని, పెద్దవాళ్ళని చాలామందిని అడిగి తెలుసుకొని అవన్నీ కూడా సేకరించుకొని నేనైతే వీడియోలో మీకు చెప్తున్నానండి. నేను కూడా అనుభవంతో కొన్ని కొన్ని చేశాను, చేసుకొని చూశాను. అయితే బాగా వర్కౌట్ అయిందనమాట. మరుగుమందు ఎలా పెడతారనేది నేనైతే తెలుసుకోలేదు, నాకు అవసరం లేదనమాట. దానికి విరుగుడు ఏంటనేది, ఎలా పెడతారు, ఎలా దేంట్లో పెడుతున్నారు, అది ఎలా గుర్తించాలి, దాన్ని ఎలా విరగొట్టాలి అనేది మాత్రమే నేను నేర్చుకున్నాను. పెద్దవాళ్ళ దగ్గర అడిగి తెలుసుకున్నాను. రీసెంట్గా ఈ మధ్యనే అనమాట. అలా అయితే తెలుసుకొని గుర్తించుకొని తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఆ మరుగుమందు ఇలా 3 చెప్పాను కదా చిట్కాల ద్వారా మరుగుమందుని తీసేసుకోవచ్చు. తర్వాత ఉందా లేదా అని తెలుసుకోవాలంటే మన కాకరకాయ ఆకులు ఉంటాయి కదా, ఆ రసాన్ని చేతిలో పిండుకున్నప్పుడు గట్టిగా అయిపోద్ది, మందు ఉన్నట్టు అప్పుడు గుర్తించాలన్నమాట. దానికి విరుగుడు చేసుకోవాలి. తర్వాత ఇంకొకటి అంటే అత్తి పత్తి ఆకు ఉంటుంది కదండి, పత్తి పోతు పత్తి ఆకు ఉంటుంది కదా. ఇప్పుడు పత్తిలో 2 రకాలు ఉంటాయి కదా, పోతు పత్తి అంటారు కదా, ఆ పోతు పత్తి ఆకులు కూడా సేకరించుకొని దాని రసం కూడా చేతిలో పిండి అరగంట సేపు ఉంచుకుంటే అది కూడా గడ్డ కట్టేస్తుందంట. దాని ద్వారా కూడా మందు ఉందని తెలుసుకోవచ్చు అనమాట. మరి నేను చాలా ఇన్ఫర్మేషన్ వీడియో మీకు అందించాను. విరుగుడు అలాగే దేంట్లో పెడుతున్నారో తెలుసుకొని గ్రహించాలన్నమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే ఎవరైనా మందు పెడుతున్నారు అని డౌట్ వచ్చినప్పుడు ఆ కూర మీరు తినేటప్పుడు దాంట్లో నిమ్మరసం పిండేసుకోండి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నిమ్మకాయలు వెంట పట్టుకెళ్ళండి, ఎందుకంటే మన సేఫ్టీ కోసం కదా. అప్పుడు ఆ కూరలో ఆ నిమ్మకాయ రసం పిండేసుకుంటే ఏమవుతుందంటే ఆ నిమ్మకాయలో యాసిడ్ ఉంటుంది కదా, ఆ మందుని పీల్చేస్తుంది అనమాట. అప్పుడు ఆ మందు మన బాడీకి పట్టకుండా ఉంటారనమాట. మరుగుమందు తిన్న వాళ్ళలో హెయిర్ కూడా, జుట్టు కూడా విపరీతంగా ఊడిపోతుందండి, విపరీతంగా ఊడిపోతుంది అనమాట. జుట్టు కూడా హెడేక్ వచ్చేస్తుంది, బాడీ పెయిన్స్ ఉంటాయి, కాళ్ళ నొప్పులు ఉంటాయి అనమాట. మరి ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు అందించాను కదా. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి ఉంటాను, మరి బాయ్ అందరికీ.